పిల్లలకి ఈ మ్యాగీ ఎందుకు నచ్చుతుందో నాకైతే అస్సలకే అర్థం కాదు. నేనైతే మాత్రం ఇప్పటికీ వేల మీద లెక్క పెడతా మ్యాగీ ఎన్నిసార్లు తినింటాను అని చెప్పి. అప్పుడెప్పుడో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి తిన్నట్లున్నాను అంతే. తర్వాత నా స్కూల్ టైంలో అయితే మాత్రం ఒకసారి స్కూల్లో తిన్నా. నాకెందుకో ఈ మ్యాగీ అంటే ఎక్కువ నచ్చదు. కానీ నా పిల్లోడికి అదే నచ్చుతది ఎక్కువ. ఏం చేయలేను, ప్రతిరోజు చేసి పెట్టమని బాగా సతాయిస్తాడు. మా ఇంట్లో ఏమో ఈ విషయంలో కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాం నేను మా ఆయన. టెన్ డేస్ వన్స్ లేదంటే వీక్లీ వన్స్ మాత్రమే చేసి పెడతాం. అది కూడా కొంచెం హెల్తీగా. వాడు లేవక ముందే వెజిటేబుల్స్ వేసి చేస్తున్నాను అనమాట. వన్స్ వాడు వచ్చి చూశాడు అంటే మాత్రం నాకు ఇంక వెజిటేబుల్స్ అంతా వేసావు నాకు వద్దు అని చెప్తాడు. ఎగ్ అయితే తింటాడు కానీ వెజిటేబుల్స్ వేస్తే కొంచెం ఎక్కువ ఇష్టపడ్డా అనమాట. బాగా సతాయిస్తాడు తినడానికి. అందుకే వాళ్ళు లేవక ముందే ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మాత్రం వెజిటేబుల్స్ అలాగే ఎగ్ కూడా వేసి అయితే మ్యాగీ చేసేస్తున్నాను. ఏం చేస్తాం చెప్పండి, అన్హెల్దీ అని తెలిసినా కూడా ఈ పిల్లల కోసం అప్పుడప్పుడు సాక్రిఫైస్ చేయక తప్పదు. ఇంట్లోకే తాకపోతే సరిపోతుంది కదా ఉమా అనుకుంటారేమో, తప్పదు. పక్కన పిల్లలు ఎవరన్నా స్కూల్లో తింటాండే చూశాడు అంటే ఇంటికి వచ్చి బాగా సతాయిస్తాడు. వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. అందుకే పోన్ పోన్ కొద్ది కొద్దిగా అయితే మాత్రం అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను ఇలా వెజిటేబుల్స్తో. మీలో ఎంతమంది మ్యాగీ ఇలా ట్రై చేశారు కింద కమెంట్ చేసి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.